త్రిమూర్తి అనే పేరున్న వాళ్ళు మరొకరు ఉన్నారండి. ఇది సంహితా గ్రంథాల్లో కనబడుతుంది. త్రిమూర్తి అంటే హనుమంతుడికున్న పేరు త్రిమూర్తి, ఆయనకి త్రిమూర్త్యాత్మకుడని పేరు. దీని విషయం ఉమా సంహిత లాంటి గ్రంథాల్లో కనబడుతున్నది. సుందరకాండలో సంకేతంగా వాల్మీకి తెలియజేశాడు. కనుక ఆయనకు ఒక నమస్కారం. మధ్యలో హనుమంతుడు ఎందుకు వచ్చారంటే ఆయన ఉన్నాడు కదా, కలోకపి వినాయకో. ఇంకొక రహస్యం, గణపతి, హనుమంతుడు, సుబ్రహ్మణ్యుడు వీడు ముగ్గురు తత్వములు ఒకటి. అంటే షణ్మతాల్లో హనుమంతుడు లేడు కదా అని ఒక ప్రశ్న ఒకటి ఉన్నది. షణ్మతాలు కలిపితే హనుమంతుడు, ఆయన మిగిలిన ఆరుగురు తత్వం ఉన్నది ఇక్కడ. అందుకే వాల్మీకి కూడా ఉత్తరకాండలో మన హనుమంతుడు జననగా అతన్ని వర్ణిస్తూ శిశుం శరవణే యథా అని ఒక సంకేతాన్ని ఇచ్చాడు. శరవణంలో శిశువువలే కలిగేడు ఈయన అన్నాడు. అదేవిధంగా ఇంద్రుడి చేత మొదటి సత్కారం పొందిన వాళ్ళల్లో సుబ్రహ్మణ్యుడు ఎలాగో హనుమంతుడు అలాగే అని ఒక్కసారి మనం మొదటి రోజు చెప్పుకున్న మాట గుర్తు తెచ్చుకోవాలి. కానీ త్రిమూర్తయే నమః, త్రిగుణాత్మకాయ నమః, మూడు గుణములు యందు ఆయన లీనమై ఉంటాడు బ్రహ్మతత్వం కనుక త్రిగుణాత్మకాయ నమః. త్రిదశేషాయ నమః, త్రిదశులు అంటే దేవతలను అర్థం. త్రిదశ ఈశాయ అంటే దేవతలకు ఈశ్వరుడైన వాడు. తారకారయే నమః, తారకాసురుని యొక్క బాధలను పోగొట్టాడు కనుక తారకారి. దీని వ్యాఖ్యానం ఒక అందమైన చెప్పవచ్చండి. ఇలాంటి తారకారి అంటే తారకునికి శత్రువు అది. అయితే తారకుడు ఎవరికి శత్రువో అతడు అని మరి దూరాన్వయం చేయొచ్చు, కానీ తారకుడికి శత్రువు అన్నారు ఇక్కడ. అంటే తారకుడికి సుబ్రహ్మణ్యుడు శత్రువు కానీ సుబ్రహ్మణ్యుడికి తారకుడు శత్రువు కట్ట. ఇదేదో ఆలోచించవలసిన అవసరం. అంటే భగవంతుడికి ఎవరి మీద వీడు నావాడు వీడు పైవాడు అని భేదం ఉండదు. ఆయనతో తలపడుతున్నప్పుడు మాత్రం తారకాసురుడు ఈయన నా శత్రువు అనుకున్నాడు, ఈయనకి మాత్రం అలా లేదు. ఎందుకంటే వైరిష్వపి ప్రకటితేత్త దయాత్వయత్థం అని దేవి మహాత్మ్యం చెప్పినట్లుగా భగవంతుడు తాను శిక్షిస్తున్న రాక్షసుడి మీద కూడా దయ చూపిస్తాడు, దయలో భాగంగానే శిక్షిస్తాడు. కనుక అరిభావం అనేటువంటిది భగవానికి లేదు ఇక్కడ. అందుకే తారకారి అంటే తారకునికి శత్రువు అన్నారే తప్ప ఈయనకి తారకుడు శత్రువు కాదట. ఇది మంచి వ్యాఖ్యానం ఇది. అంటే శత్రుమిత్ర భావాలకు అతీతమై ధర్మరక్షణ కోసం అతన్ని శిక్షించాడని భావం గ్రహించవలసింది. తాపఘ్నాయ నమః, తాపమును పోగొట్టువాడు, తెలుస్తున్నది కదా, తాపత్రయ నాశకుడు. తాపసప్రియాయ నమః, ఇందాక చెప్పిన తపస్సుకి ఇది. ఎందుకంటే భగవంతుని పొందాలంటే ఒకటే మార్గం అండి, సులభ మార్గాలు లేవు. అది యుగాలు మారినా కాలం మారినా మార్గం మాత్రం మారదు. ఒకటే మార్గం, తపస్సు ఒక్కటే మార్గము. భగవంతుని పొందుకు తపస్సు ఒక్కటే మార్గం. తపస్సులు మళ్ళీ అనేక రకాలుగా ఉన్నాయి. ఏదైనా సరే శాస్త్రసిద్ధమైన తపో మార్గం తీసుకోవాలి ఇక్కడ. కనుక తపో మార్గములు శాస్త్రం చాలా చెప్తున్నది. అది గురూపదేశంతో నువ్వు ఏది చేయగలవో దాన్ని పాటించడమే తపస్సు. అది శాస్త్రసిద్ధమై ఉండాలి, అదే నియమం ఒకటి. దాన్ని నియమబద్ధంగా ఏకాగ్రంగా అకుంఠిత శ్రద్ధతో పాటిస్తే అదే తపస్సు. అలాంటి తపస్సును ఆచరిస్తే భగవంతుడు ప్రీతి చెంది అనుగ్రహిస్తాడు. అందుకే తాపసప్రియాయ నమః, ఆయన చేత ప్రియమైన వాడు అనిపించుకోవాలి కదా, అందుకు మనం తాపసులం కావాలి. తాపసప్రియాయ నమః. తుష్టిదాయ నమః, తుష్టికృతే నమః.
తృప్తిని ఇచ్చువాడు, తృప్తిని కలిగించువాడు. అంటే ఇవ్వడము కలిగించడము రెండింటికి మళ్ళీ తేడా ఏమిటండి? తేడాలు ఉంది కనుకనే రెండు నామాలు ఉన్నాయి. అంటే తృప్తిని ఇచ్చుట అంటే ఆయన ఒక వస్తు రూపంలోనే ఇవ్వచ్చు. తృప్తిని కలిగించుట అంటే నీ మనస్సులోంచి కలిగించుతాడు ఆ భావాన్ని అని. అంటే ఒక వస్తువు దొరికితే కానీ తృప్తి కలగదు అంటే వస్తువుని ఇవ్వచ్చు, అభీష్టసిద్ధాయకుడు కనుక. నీ మనస్సులోనే తృప్తిని కలిగించితే తృప్తి కృతే నమః, తుష్టి కృతే నమః అన్నారు. అలాగే తీక్ష్ణాయ నమః, తపోరూపాయ నమః, రెండు కలుపుకోవాలి. అంటే మళ్ళీ తపోరూపం ఎందుకు చెప్పారు? అక్కడ చెప్పారు కదా. అంటే తీక్ష్ణాయ తపోరూపాయ అని, తీక్ష్ణమైన తపస్సు ఆయన యొక్క స్వరూపము అని అర్థం. ఆయన తపస్సు మామూలుది కాదు, తీక్ష్ణమైన తపస్సు. అసలు పరమాత్మ సృష్టి చేయాలంటే మొదట తపస్సు చేసేట. తపస్సు సృష్టి నియమం అండి. ఇక్కడ తపస్సు తపస్సు అని 10 మార్లు వచ్చింది. ఇది సమయం లేదని విస్తరించట్లేదు, కానీ విస్తరిస్తే తపస్సు శబ్దానికి చాలా అర్థాలు ఉన్నాయి. అంటే పరమాత్మ సృష్టి చేయాలని తపస్సు చేశాడు. ఎవడైనా తపస్సు చేస్తేనే ఏదైనా చేస్తాడు. తప ఆలోచనే అనే ధాతువు ప్రకారంగా తపస్సు అంటే ఆలోచించుట అని అర్థం. ఒక పని చెయ్యాలంటే అది ఎలా చెయ్యాలని ముందు మనస్సులో ఆలోచన వచ్చి తర్వాత వస్తుంది. అదే విశ్వనాథ వారు అంటారు, గొప్ప రూపం ధరించాలని నువ్వు తపస్సు చేసేవయ్యా నారాయణ, అలాంటి రూపం ధరించడం కోసం తపస్సు చేసి అంత గొప్ప రూపాన్ని ధరించావు, నీ తపస్సు అంతా ఆ రూపంలో కనబడింది, ఆ రూపమే రామరూపము అన్నారు. ఇక్కడ విష్ణువు కూడా ఒక అవతారం ధరించాలంటే తపస్సు చేసేట. దీన్ని బట్టి తపస్సు లేనిది ఏదీ లేదండి. సృష్టి ఆరంభంలో బ్రహ్మదేవుడు వ్యక్తమై ఏం చేయాలా అని ఆలోచిస్తుంటే తప తప అని శబ్దం వినబడింది. అది నీటి యొక్క తపతపలాడే శబ్దం అనుకోలేదు బ్రహ్మదేవుడు, అదొక ఉపదేశంగా అనుకున్నాడు. అందుకే తపస్సును ఆచరించాడు. తపస్సును ఆచరించడం వల్ల స్ఫురణ వచ్చింది, ఏం చేయాలో స్ఫురణ వచ్చింది. అందుకే తపస్సును ఆచరించేవాడికి భగవంతుడు స్ఫురణ రూపంలో ఆయన సాక్షాత్కరిస్తాడు. కానీ సాక్షాత్కారం అంటే ఎదురుగా గ్రాఫిక్స్తోనూ డిజిటల్ సౌండ్తోనూ రావడం కాదు, నీ బుద్ధికి స్ఫురించడమే ఆనంద స్ఫురదనుభవాభ్యాం అంటారు శంకర భగవత్పాదులు వారు. స్ఫురణ ఎవరికి వస్తుందంటే తపస్సు చేసిన వారికి స్ఫురణ వస్తుంది. తపస్సు చేసిన వారికి వచ్చే స్ఫురణ సత్యము. అదే మామూలుగా భావించేవాడు థింకరు వీళ్ళు కాదు. థింకర్స్ అందరూ థింకర్ అంటే ఆలోచించేవాడే కదా. మీరేం చెప్పారు? తప అంటే ఆలోచన అన్నారు కదా. కానీ థింకర్స్ అందరూ తపస్సు అంటే కుదరదు. తపస్సుకో పద్ధతి ఉంది. అది శాస్త్ర మార్గములో తపస్సు చేసినప్పుడు ఆ తపస్సు పండితే భగవానుడు స్ఫురిస్తాడు. ఎందుకంటే ఆయన సృష్టి స్థితిలోనే తపస్సుతో ఆచరించాడు కనుక, తాను తపస్వరూపుడి ఉన్నాడు కనుక తపస్సుతోనే తను పొందాలని తెలియజేశాడు. అందుకే తీక్ష్ణాయ తపోరూపాయ నమః. తపస్సు యొక్క తీక్ష్ణ రూపము, సంపూర్ణ రూపం. తీక్ష్ణ అంటే సంపూర్ణం. సూర్యభగవానుడు తీక్ష్ణంగా ఉన్నాడంటే తన శక్తిని బాగా చూపిస్తున్నాడు అర్థం ఇక్కడ. కానీ శక్తి యొక్క గొప్ప ప్రకటనమే తీక్ష్ణము అని తీసుకుంటే తీక్ష్ణాయ తపోరూపాయ నమః, త్రికాల విదే నమః ఇత్యాది నామములు. స్తోత్రే నమః, స్తవ్యాయ నమః, స్తవప్రీతాయ నమః, స్తుతయే నమః, స్తోత్రాయ నమః. ఇవన్నీ కూడా స్తోత్ర సంబంధమైన నామములు.
స్తోత్రము చేసేవాడు, స్తోత్రింపబడేవాడు, స్తోత్రము చేత ప్రీతి చెందేవాడు, స్తోత్రమే స్వరూపమైన వాడు సుబ్రహ్మణ్యుడు. ఇది ఏ దేవతకైనా ఉంటుంది. స్తుతి స్తోతారణ ప్రియ స్తోత్రప్రియ స్తుతిమతి శృతి సంస్థుత వైభవ. అంటే పరతత్వం ఎప్పుడూ ఒకటే. స్తోత్రము చేత ప్రీతి చెందుతాడు భగవంతుడు. మరి స్తోత్రం ఎవరు? అది భగవంతుడే. మరి స్తోత్రం చేసేవాడెవడు? అది భగవంతుడేట. బ్రహ్మార్పణం బ్రహ్మహవి బ్రహ్మాగ్నో బ్రహ్మణాహుతం అని చెప్పినట్లుగా మూడు ఒకటి ఎలా అవుతుందో కొంచెంసేపు ఆలోచిద్దాం. స్తోత్రం చేస్తున్నాం, ఎవరిని స్తోత్రం చేస్తున్నామో వాడు భగవంతుడు అంతే కదా మనకు తెలిసి. స్తోత్రం కూడా భగవంతుడే ఎలా అవుతాడో చూద్దాం. స్తోత్రంలో ఉన్నదేమిటి? స్తోత్రంలో మొదటక్షరం నుంచి చివరక్షరం వరకు ఆ భగవంతుని యొక్క స్వరూపము, స్వభావము, ప్రభావము, మహిమ, గుణము, లీలా, తత్వము ఇవే చెప్పబడ్డాయిగా. కానీ స్తోత్రం అంతా ఉన్నది అదేగా. కానీ స్తోత్రం ఆయన స్వరూపమే. మరి స్తోత్రం చేసేవాడు ఎలా అవుతాడంటే, స్తోత్రం చేసేటప్పుడు అతడు దాంతో తాదాత్మ్యం చెందుతున్నాడా లేదా? ఆ శబ్దముతో నా భావంతో తాదాత్మ్యం చెందినప్పుడు అతడి మనస్సు ఏమైంది? సంపూర్ణంగా తద్రూపాన్ని వహించింది. దీన్ని బ్రహ్మాకార వృత్తి అంటారు ఇక్కడ. తద్రూపాన్ని ఎప్పుడైతే స్వీకరించిందో ఇప్పుడు తానంటూ మరి వేడే లేడు కదా. తన మనస్సే తాను, తన ఆలోచనే తాను, ఈ శరీరం కాదు కదా. కానీ ఈ ఆలోచన నువ్వు అని చెప్పినట్లుగా తన ఆలోచన, తన భావము అంత స్తోత్ర రూపం స్వీకరించింది కనుక అతడు కూడా సుబ్రహ్మణ్యుడే అన్నారు ఇక్కడ. అందుకే స్తోత్రప్రియ అన్న మాటకి స్తోత్రప్రియుడైన, స్తోత్రమైన, స్తోత్రం చేసేవాడాయన, స్తోత్రం చెయ్యబడేవాడాయన, ఇన్ని విధములుగా చెప్పడంలో ఏకత్వం అర్థం చేసుకోవాల్సిన తీరిది.